Hi, I'm doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advanced therapeutic endoscopist. మనం అకలాసియా కార్డియా అసలు అంటే ఏంటి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అండ్ ఈ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి టెస్టులు అనేది చేస్తామనేది మనం ప్రీవియస్ వీడియోస్లో తెలుసుకున్నామండి. సో ఆ ఇన్ఫర్మేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే కింద ప్రొవైడ్ చేసిన లింక్స్ని మీరు క్లిక్ చేసి ఫాలో చేయొచ్చు. సో ఈరోజు అకలేషియా కార్డియాకి ఎలాంటి అధునాతనమైన ట్రీట్మెంట్ అనేది ఉంది అంటే POEM అనే ప్రొసీజర్ గురించి తెలుసుకుందాం. సో POEM అనేది ఒక యాక్రోనిమ్ అండి, అంటే పర్ ఓరల్ ఎండోస్కోపిక్ మయాటమీ అంటారు. సో ఈ ప్రొసీజర్ అనేది ఇప్పుడు రివల్యూషనరీ ట్రీట్మెంట్గా చెప్పుకోవచ్చు. సో మనకి ఎండోస్కోపీలో థర్డ్ స్పేస్ ఎండోస్కోపీ అనేది ఇప్పుడు చాలా ప్రాచుర్యంలోకి వచ్చిందండి. సో ఈ ప్రొసీజర్లో ఏం చేస్తాము అంటే మనము ఎక్కడా కూడా బయటికి ఇన్సిషన్ లేకుండా మొత్తం ప్రొసీజర్ని ఎండోస్కోపీలోనే చేస్తామండి. ఈ ఎండోస్కోపీలో మనం ఈ ఫుడ్ పైప్లో చిన్న ఇన్సిషన్ అంటే ఆహార వాహికలో చిన్న ఇన్సిషన్ చేసి లోపలికి ఎంటర్ అయ్యి ఈ ఎఫెక్టెడ్ ఏరియా దగ్గరికి వెళ్ళి ఎక్కడైతే మజిల్ అనేది ప్రాబ్లం ఉందో ఆ మజిల్ని మనం కట్ చేయడం ద్వారా ఆ మజిల్ టైట్గా ఉన్న మజిల్ లూజ్ అవడం, తద్వారా మనకి ఆహారం అనేది సులభంగా పొట్టలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ చేసిన టన్నెల్ని మళ్ళీ క్లోజ్ చేసుకొని బయట ఎక్కడైతే ఇన్సిషన్ ఉంటుందో అక్కడ చిన్న క్లిప్స్ ద్వారా క్లోజ్ చేసేస్తామండి. సో మనకి ఎక్కడా కూడా బయటికి ఇన్సిషన్ కానీ ఆపరేషన్ తాలూకా ఏం కనపడదండి. మొత్తం ఎంటైర్ ప్రొసీజర్ ఎండోస్కోపీలో చేస్తాము. అండ్ ఇది ప్రొసీజర్ మొత్తానికి half an hour to forty five minutes time పడుతుంది. అండ్ పేషెంట్ని నెక్స్ట్ డేనే మనం హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ చేయొచ్చు. అండ్ ఆ తర్వాత రోజు నుంచే మనం ఆహారాన్ని కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఈ ప్రొసీజర్ యొక్క అడ్వాంటేజెస్ ఏంటంటే ఆల్మోస్ట్ డే కేర్ ప్రొసీజర్గా చెప్పుకోవచ్చు. అండ్ రెండోది మనకి ఎక్కడా కూడా ఇన్సిషన్స్ కానీ మేజర్ కాంప్లికేషన్స్ కానీ చూడడం జరగదు. తొందరగా డిశ్చార్జే కాకుండా ఆహారాన్ని కూడా ఇమీడియట్గా మనం స్టార్ట్ చేయడము. అండ్ కంపేర్ టు ప్రీవియస్గా మనకున్న బెలూన్ డైలటేషన్స్ కానీ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కంటే కూడా దీని రిజల్ట్స్ అనేది చాలా చాలా బాగున్నాయండి. ఆల్మోస్ట్ నేను చెప్పాలనుకుంటే ninety to ninety five percent success రేట్గా చెప్పుకుంటున్నాము. అండ్ ఈ రిజల్ట్స్ కూడా సక్సెసే కాకుండా సస్టైనబుల్గా ఉన్నాయి. అంటే ఆరు నెలలు, సంవత్సరము, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు డేటాను చూసుకున్నట్టయితే ఈ సర్జరీ యొక్క రిజల్ట్స్ చాలా బాగున్నాయి. పదేళ్ల వరకు కూడా పేషెంట్కి చాలా మంచి రిజల్ట్సే కాకుండా ఎలాంటి కాంప్లికేషన్స్, ఎలాంటి రికరెన్స్ ఛాన్సెస్ అనేది చాలా మినిమల్గా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ అకలేషియా కార్డియాకి POEM అనే ప్రొసీజర్ అనేది ఒక స్టాండర్డ్ కేర్ ఆఫ్ మెడ్ ట్రీట్మెంట్గా మనం చెప్పుకుంటున్నాము. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు అకలేషియా గురించి లేకపోతే diagnosis, treatment and newer options గురించి తెలుసుకోవాలంటే please don't forget to subscribe my channel Gastrologix. Thank you.